Hi friends, welcome to my YouTube channel. కొంచెం మీరు ఎదరగరండి రా, కనిపించట్లేదు. అది కూడా yes. Hi friends, welcome to my YouTube channel Nukaraju Asiya one four two five. So అందరికీ ముందుగా భోగి శుభాకాంక్షలు. నాతో పాటు మన పటాస్ ప్రవీణ్, అలాగే Tanmay with my bro Shahrukh. So మేము నలుగురం ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? భోగి సెలబ్రేషన్స్కి మా ఇంటికి వెళ్ళబోతున్నాము.
ఎస్.
సో మన సబ్స్క్రైబర్స్ చెప్పండి ఫస్ట్.
సో మా NukarjAsiya YouTube channel subscribers అందరికీ భోగి శుభాకాంక్షలు and happy Sankranti, happy Kanuma.
Happy Bhogi, happy Sankranti.
So ఇప్పుడు వెళ్ళగానే భోగి మంటలు స్టార్ట్ చేస్తాం.
Yes,
ఆ భోగి మంటల్లో ఫస్ట్ నూకరాజు గండేస్తాం.
అది
కంటిన్యూ వీడియో అక్కడ చూడండి విజయవాడలో.
సో ఇప్పుడైతే మా ఇంటికి అయితే వెళ్తున్నాము. వెళ్ళిన తర్వాత మా దగ్గర ఏంటంటే భోగి మంటలన్నీ పెద్ద పెద్దగా ఉంటాయి. అసలు విలేజ్ కల్చర్ అంటే మీకు మ్యాక్స్ ఎప్పుడు చూసి ఉండరు, అలాంటిది నేను చూపిస్తాను ఈ వీడియోలో చూడండి. అంటే ఆ భోగి మంట దగ్గరే నీళ్లు పెట్టి కాచుకుని ఆ నీళ్ళతో స్నానం చేయడం, తర్వాత భోగి మంట బొట్టు తీసుకుని బొట్టు పెట్టుకోవడం, ఇంకా మిగతా అన్ని కూడా చాలా చాలా రకాలు ఉంటాయి. సో అవన్నీ చూపిస్తాను చూడండి. కానీ ఈరోజు ఫస్ట్ టైము ఏమంట
మేము కూడా ఫస్ట్ టైం ఎప్పుడు పండుగల్లో కూడా బిజీగా ఉంటాం, కానీ అనుకోకుండా నూకరాజు వాళ్ళ ఇంటికి వెళ్ళి భోగి స్నానం చేసి అక్కడ అన్ని ఆ విలేజ్ కల్చర్ చూడడానికి మేము కూడా వెళ్తున్నాము. Thank you so much Nukaraju.
So మా అంటే మా విలేజ్లో భోగి మంట ఎలా ఉంటుంది ఏంది అదంతా చూడాలి అనుకుంటే మీరు వీడియో అయితే పూర్తిగా చూడండి. సో అక్కడికి వెళ్ళి
మేము కూడా ఫస్ట్ టైం చూస్తున్నాము, తీసుకెళ్ళి.
<laughs> సో వీళ్ళందరూ కూడా ఫస్ట్ టైం భోగికి మా ఇంటికి వస్తున్నారు. మా ఇంటికి వెళ్ళిన తర్వాత వీళ్ళకి ఎట్లా భోగి స్నానం ఉంటుంది. భోగి పళ్ళు అయితే మ్యాక్సిమం మేము తక్కువ ఎప్పుడు పోసుకోలేదు.
నాకు పోస్తున్నారు వీళ్ళు ముగ్గురు కలిసి.
మీ అసలు నేను చెప్తుంది అదే, మేమే
నీకు భోగి పండ్లు కాదు, తాటికాయలు పోసి.
తాటికాయలు కాదు, దీనికి పనస పళ్ళు పోయాలి, అప్పుడు తెలుస్తుంది, ఇంకా అడగదు మళ్ళీ. మీరైతే వీడియో పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది మా కల్చర్ ఏంటి, ఆ భోగి మంట దగ్గర బొట్టు ఎందుకు పెట్టుకుంటాము, నీళ్లు కూడా గుండిగలతో భోగి మంటలో ఎందుకు కాసుకుంటాము, ఇవన్నీ కూడా చెప్తారు. అవన్నీ చూడండి. సో ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తాం మిగతాదంతా.
Bye friends.
Bye bye.
Yes, మనం అయితే మామూలు లేదు, విజయవాడ నూకరాజు వాళ్ళ ఇంటికి అయితే దగ్గరలో ఉన్నాం, వచ్చేసినాం.
విజయవాడ ఇబ్రాహీంపట్నం వచ్చేసాము.
దగ్గరలో కదా వచ్చేసాం. సో ఫ్రెండ్స్
దగ్గరలో వచ్చేసినాం. డ్రైవింగ్ చేస్తాడు.
కంటిన్యూ వీడియో అయిద్దా మళ్ళీ ఆగిద్దాం, మళ్ళీ బ్రేక్ ఇస్తున్నా వీడియో.
లేదు లేదు సో ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే మా ఇంటికి అయితే వచ్చేసాము. సో డ్రైవింగ్లో నేనే దిగాను.
ఇప్పుడు ఇప్పుడు బేసిక్గా అయితే ఇప్పుడు టైం ఏంటంటే ఎర్లీ మార్నింగ్ మూడు నాలుగు అవుతుంది అనుకుంటా కదా.
అవును, నాలుగు అవుతుంది.
ఎర్లీ మార్నింగ్ నాలుగు అవుతుంది.
ఇంకా మీకు భోగి మంటలు చూపించే టైం వచ్చేసింది.
ఇది చూపి గుడి
ఇక్కడ శివాలయం భలే ఉంది టెంపుల్.
రాఘవేంద్ర శ్రీరామ గుడి.
దారి చూపిరా బంద్ చేసి వేసారు చిన్న చిన్న మంటలు.
అగ్గో భోగి మంట.
భోగి మంట మేళం ఇక్కడ దిగే దగ్గరే ఉంటాయి.
ఫైనల్గా అయితే మా ఇంటికి వచ్చేసాము ఇప్పుడు. కెమెరా. సో ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే మా ఇంటికి వచ్చేసాం. నిద్రలేవు ఎవరికైనా, కళ్ళు ఎలా అయిపోయింది చూసారు కదా జర్నీ చేసి. సో ఇప్పుడు భోగిమంట ఇవన్నీ చూపిస్తాము. Let's welcome చెలో. ఫస్ట్ మా ఇంటికి వెళ్దాంరా, తర్వాత భోగిమంట, సరేనా? తన్మయ్ లే వచ్చేసాం.
Good morning.
అంటే అంటించాక అయితే బాగుంది.
ఏమో ఒకదాని మీద ఒకటి వేయలేదు.
రేపు పంచిస్తారు, రేపు ఆశ లేదురా.
మరి ఇప్పుడు ఇప్పుడు ఇయ్యలే కదా భోగి.
ఇయ్యాలే ఇప్పుడు ఎంత కొంచెం ఒకటికి అయిపోతాయి అన్నీ ఎండి పొలాలకి వెళ్ళలేదు ఈ సంవత్సరం.
ఇక్కడే ఇక్కడే తెచ్చేసారా?
ఎక్కడ ఇంట్లో కాడి దండేశారు.
సరిపోతే సాయంత్రం కల్లా అయిపోతుంది.
సాయంత్రం దాకా ఎందుకుంటారా, పది పదకొండు ఐదు వరకు అయిపోతాయి ఇవన్నీ. ఇవన్నీ ఎండి.
సో ఫ్రెండ్స్ చూశారు కదా, అంటే ప్రతి సంవత్సరం మేము ఏం చేస్తాం అని అంటే అవతల పక్క మాకు నదికి అవతల పక్క లంకలు ఉంటాయి. సో ఆ లంకల్లోంచి పెద్ద పెద్ద మోళ్ళు ఇవన్నీ కూడా పడవలు వేసుకుని ఒక నాలుగైదు పడవలు వేసుకుని వెళ్ళి తీసుకుని వస్తాం అన్నట్టు. మేము భోగి రోజు మంట వేస్తే మినిమం మూడు రోజులు నాలుగు రోజులు అట్లాగా మంట వెలుగుతూనే ఉంటుంది. సో ఈ సంవత్సరం ఏంటంటే లంకలోకి వెళ్ళలేదంట, మా ఇంటి దగ్గరే ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసుకొచ్చి ఇక్కడైతే వేసారంట. అదే చెప్తున్నాడు నాన్న అయితేని. సో మేము ఏ ఇయర్ మంట వేసినా సరే అంటే మా ఊరంతా కలిసి పెద్ద మంట వేస్తాం అన్నట్టు. అంటే వీధి వీధికి వీధి వీధికి కాకుండా ఊరందరం అంటే మా కట్ట కింద మేము ఊరంతా కలిసి ఒకటే మంట వేస్తాము. ఆ మంట మినిమం నాలుగైదు రోజులు కాలుతుంది. బట్ ఈ సంవత్సరం ఏంటంటే లంకలోకి వెళ్ళలేదు, ఇంటి దగ్గర ఉన్నాయే తీసుకొచ్చారని చెప్తున్నాడు నాన్న. సో భోగి మంట వెలిగడానికి ఇంకా టైం అయితే పడుతుంది. ఈ లోపు వీళ్ళందరినీ మా ఇంటికి అయితే తీసుకెళ్ళి ఫస్ట్ మా ఇల్లు అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. అందరూ వచ్చారు కానీ ఇది మాత్రం కొంచెం లేటు రాదు. ఆ లగేజ్ చూసారా, మొత్తం ఒక ఏమంటారు నెలకి సంవత్సరం సరిపడిన బట్టలన్నీ పెట్టుకుంటుంది అందులో. ఇదే ఈ మొన్న మా అన్నయ్య పెళ్ళికి రీసెంట్గా ఇలా కట్టించాం. ఎలా ఉందిరా మా ఇల్లు?
బాగుందన్న.
ఇల్లు అయితే సూపర్, కానీ తొందర తొందర తీసుకొచ్చి మంట అది ఇది అన్నారు. ఏం ఏం లేదు, స్టార్ట్ అవ్వలేదు.
వెలిగిస్తా వెలిగిస్తా, టెన్షన్ పడకూడదు అన్నిటికి. మా నాన్న పందానికని పుంజిని తెచ్చి బాత్రూంలో పెట్టాడు, ఎవరో బాత్రూంకి వెళ్ళకుండా. ఇదిగో పందెం కొడతావా? కొక్క కొడతావు కొడతావు, పౌరుషం కనిపిస్తుంది నీళ్ళు. తెచ్చుకున్నాక తీసుకోండి, అందులో వేసుకో, లోపల అందులో కోడే.
కోడిని ఇటు నుంచి అటు షిఫ్ట్ చేస్తున్నాడు, ఎందుకంటే వాష్రూమ్లో పెట్టొద్దన్నానని చెప్పేసి ఇందులోంచి తీసి అందులోకి పెడుతున్నాడు. వేస్తాడంట పందెం దీన్ని. మరి పందెం కొడతదో లేకపోతే మరి ఏమవుతుందో తెలీదు. ఒకవేళ నేను ఆ టయానికి కనుక ఇంటికి వెళ్తే <laughs> మీకైతే చూపిస్తాను, ఒకవేళ కొట్టింది కొట్టలేదు అనేది, ఒకవేళ కొడితే ఏంది రియాక్షన్, కొట్టకపోతే ఏంది రియాక్షన్ అనేది. దీన్ని మళ్ళీ ఈస్ట్ గోదావరికి వెళ్ళి అక్కడ కొనుక్కుని మరీ తీసుకొని వచ్చాడు దీన్ని. ఎవరన్నా వచ్చారా బేరం?
ఎవరు రాలేదు, ఎవరు రాలేదండి.
మరి ఏం చేస్తుందండి?
వేద్దాం పని వేద్దాం.
పోలీసులు చూసి పట్టుకుపోవాలి
పోలీసులు పట్టుకుని పర్మిషన్ ఇచ్చారు.
నీకా?
దీన్ని ఇక్కడ కట్టారు చూడలేదా? అయ్యి బాబాయ్
రారా ప్రవీణ్.
అసలు మంచి వస్తారు.
అంటే వెలిగించిన అంటున్నారా? నువ్వు వేసావు, నువ్వు కొంప తీసేది. నువ్వు లేయే, నీడొస్తుంది ఫస్ట్. ఒకసారి లే, నువ్వు అటు తప్పుకో, నువ్వు అటు తప్పుకో చెప్తా. ఫస్ట్ నువ్వు అటు తప్పుకో, నీడొస్తుంది.
అది కవర్ తీ.
క్లిక్ చేసి
నువ్వులే.
వీడియో అన్నది
నేనే వేసాను, క్లిక్ చేసి పట్టుకో.
అది కవర్ తీ, కవర్ తీ.
ఎక్కడికి వెళ్తా? ఇప్పుడు ఏం కనపడుతుంది? పొద్దున్న అయిపోయింది.
సో
వచ్చాడు వచ్చాడు. సో ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే భోగిమంట అయితే వెలిగించేశారు. సో చూశారు కదా, తన్మయ్ మొత్తం రీల్స్ తీస్తుంది, హ్యాపీ భోగి హ్యాపీ భోగి అనుకుంటున్నాను. సో పిల్లలందరూ కూడా చీకటితోనే లెగిసి భోగిమంట దగ్గరికి వచ్చి ఫస్ట్ చలిమంట అయితే కాగుతారు. కాగిన తర్వాత ఏంది అంటే ఈ మంట చుట్టూ ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా, ఇంకొక గంట రెండు గంటలు అంటే తెల్లారిందంటే చాలు, ఆ మంట చుట్టూ ఏముంటాయో మీరే చూడండి. అన్ని గుండెగులు నీళ్ళు తీసుకుని వచ్చి ఆ గుండెగుల్లో పెట్టి అదే ఆ మంట దగ్గర పెట్టి అవి హీట్ అయిన తర్వాత వాటితో స్నానం చేస్తారు. ఖచ్చితంగా ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అక్కడికి వచ్చి కనీసం ఒక గుండెగైనా సరే పెడతారు. ఎందుకనంటే ఆ భోగి మంటలో కాచుకున్న నీళ్ళతో తలస్నానం చేయాలని ఉంటుంది. సో ఎప్పటి నుంచో అంటే మేము పుట్టిన దగ్గర నుంచి, మేము ఉంటున్న దగ్గర నుంచి ప్రతి సంవత్సరం కూడా ఇంతే. మరి అంటే ఆ మంట దగ్గర కాచుకున్న నీళ్ళతో తలస్నానం చేస్తే మరి పుణ్యాలు వస్తాయి ఏమో నాకైతే తెలీదు, అంత క్లారిటీ అయితే లేదు. బట్ తన్మయ్ ప్రవీణ్ అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఎందుకంటే ఇంక ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే నది కదా, కృష్ణా నది. ఆ కృష్ణా నది అటు పక్క చల్లగా గాలుస్తూ ఉంటుంది, ఇటు పక్క నీళ్ళు, అలాగే జనాలు, పిల్లలు, పెద్దలు, ఇంక వీళ్ళందరూ సందడి సందడిగా సందడి సందడిగా ఉండటం వల్ల మాకు కూడా చాలా ఏమంటారు హ్యాపీగా అనిపించింది. సో ప్రవీణ్ తన్మయ్ అయితే బాగా ఎంజాయ్ చేశారు.
సో ఫ్రెండ్స్ చూడండి, మంట చుట్టూ చెప్పాను కదా నేను, పొద్దున్న లేసేసరికి బిందెలు గుండిగలతో నీళ్ళు మొత్తం వస్తాయి, ఊరంతా ఆ తలస్నానం భోగి నీళ్ళతోనే చేస్తారని చెప్పేసి. సో చూశారు కదా, మంట చుట్టూ ఏమంటారు బిందెలు, నీళ్ళు, గుండెగులు. ఈ నీళ్ళు అంటే మళ్ళీ అక్కడ నుంచి బకెట్లోకి తోడుకుని మళ్ళీ పక్కనే కుళాయి ఉంటుంది, మళ్ళీ అందులో నీళ్ళు పెట్టి మళ్ళీ హీట్ చేసుకుంటారు, అంటే ఫ్యామిలీ మొత్తానికి సరిపోయేలాగా. సో ఇది మా సాంప్రదాయము. అంటే అంటే అందరూ మ్యాక్స్ చాలా ఊర్లలో చేస్తారు, అంటే సిటీల్లో చేయరు అనుకుంటా కదా, ఓన్లీ మంటేసి మంట దగ్గర చలి మాత్రం కాగుతూ ఉంటారు అనుకుంటా సిటీల్లో. బట్ విలేజ్లో చాలా వరకు ఇలాగే చేస్తారు. సో మా దగ్గర అయితే మాత్రం ఆ రోజు ఎవరు కూడా ఇంట్లో ఏమంటారు గ్యాస్ పొయ్యి మీద అయితే నీళ్ళు కానీ అట్లా కాచుకోరు. అందరూ కూడా మంట దగ్గరికి వచ్చి శుభ్రంగా అంటే ఆ నీళ్ళు మొత్తం హీట్ అయిన తర్వాత ఆ నీళ్ళతోనే తలస్నానం చేస్తారు. పిల్లలకి అంతా చేపించి గుళ్ళకి వెళ్ళి దండాలు పెట్టుకుంటారు. సో ఫ్రెండ్స్ ఫైనల్లీ అక్కడ ఉన్న బిందెలు గుండిగల్లో మాదైతే ఒక బిందె ఉంది. సో ఆ బిందెతో నీళ్ళు కాగిన తర్వాత ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత అమ్మ అయితే చెవుల్లో నూనె, ఆ ముక్కులో నూనె ఇదంతా పోసి తలస్నానం అయితే చేపించేసింది. సో తలస్నానం చేసిన తర్వాత భోగి రోజు స్పెషల్ ఏంది అని అంటే పెద్దలకు నమస్కారం చేసుకుంటారు అన్నట్టు. అంటే మన ఇంట్లో కాలం తీర్చిన వాళ్ళు ఎవరొకరు ఉంటారు కదా, మన నానమ్మ కానీ తాతమ్మ కానీ ఎవరుంటే వాళ్ళకి ఆ రోజు ఏమంటారు బొబ్బర్ల జావ, బొబ్బర్ల జావ పచ్చి పులుసు అన్నమాట. బొబ్బర్ల జావ పచ్చి పులుసు వండి మన ఏమంటారు పెద్దలకి దండం పెట్టుకుంటారు అన్నట్టు మా దగ్గర అయితే. సో నెక్స్ట్ అదే కార్యక్రమం ఒకసారి చూడండి, మీకు చూపిస్తాను. సో ఫ్రెండ్స్ ఇదే బొబ్బర్ల జావా. ఈ బొబ్బర్ల జావ వండి అది చూసారు కదా, అది పచ్చి పులుసు. సో ఇవి దీన్ని ఏం చేస్తారంటే మన పెద్దలకి నమస్కారం చేసుకుంటారు. ఇంకా మా అమ్మ వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీకి దండం పెట్టుకుంటుంది. సో అలాగే మా తాతయ్య అంటే మా అమ్మ వాళ్ళ మామయ్యకి కూడా ఆల్రెడీ దండం పెట్టేసింది. ఇప్పుడేమో వాళ్ళ అమ్మకేనే వాళ్ళ నాన్నకైతే దండం పెట్టుకుంది. ఇంకా నెక్స్ట్ ఇంకా నేను అలాగే అన్నయ్య మొత్తం అందరం ఎవరుంటే అందరం కూడా నమస్కరించుకుంటాము. సో ఇప్పుడైతే ఫస్ట్ అన్నయ్య అయితే రెడీ అయిపోయాడు. ఇగో మా తాతయ్య అంటే మా నాన్న వాళ్ళ నాన్న.
సో ఇక్కడ మా తాతయ్యకి నమస్కారం చేసుకున్నాము. ఆ తర్వాత మా అమ్మమ్మ, మా తాతయ్య అంటే మా అమ్మ వాళ్ళ మమ్మీ డాడీ. సో అన్నయ్య వంతు అయిపోయింది, ఇంకా నా వంతు. నేను కూడా తాతయ్యకి అమ్మమ్మకి నమస్కారం చేసుకున్నాను. అలాగే మా తాతయ్య దగ్గరికి వెళ్ళి కూడా నమస్కారం చేసుకున్నాము. ఎందుకంటే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు ఎవరైతే కాలం చేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఇట్లాగ భోగి రోజున ఏమంటారు బొబ్బర్ల జావా అలాగే పచ్చి పులుసు వేసి పెట్టడం మాకు సాంప్రదాయము. సో అదైతే అయ్యింది. అయిన తర్వాత ఏదైతే దండం పెట్టుకున్నామో అది ఆగరత్తు కొండెక్కిన తర్వాత అంటే ఇష్టమైన వాళ్ళు ఉంటారు కదా వాళ్ళకి, వాళ్ళు ఆ ప్లేట్లు తీసుకుని తింటారు అన్నట్టు. కెమెరా స్టార్ట్ చేశాను, వెనకున్నవాడు ముందుకు వచ్చేసి ఇలా చూస్తున్నా. సో ఇంకా ఫైనల్గా అక్కడ నుంచి ఈవెంట్కి వెళ్ళే టైం అయితే నాకు వచ్చేసింది. అలాగే అన్నయ్య కూడా వాళ్ళ అత్తగారింటికి అయితే బయలుదేరాడు. సో మేము ఎప్పుడు బయటికి వెళ్ళినా సరే మా అమ్మ అయితే ఎదురొస్తుంది ఖచ్చితంగానే, ఎందుకంటే క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని. సో ఇంకా ఫైనల్గా నేనైతే ఈవెంట్కి అయితే బయలుదేరిపోయాను, బస్సులో ప్రయాణం చేస్తున్నాను. సో ప్రతి సంవత్సరం ఏంటంటే ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత పండగలు వస్తే మ్యాక్స్ బయట ఈవెంట్లకి తిరుగుతూ ఉంటాము. కానీ ఈ సంవత్సరం ఏంటంటే మాకు కొంచెం టైం దొరికింది, ఇంటికి వచ్చి అమ్మతో ఆ భోగి నీళ్ళు స్నానం చేయడం, అలాగే కొంచెం ఫ్యామిలీతో గడపడానికి కూడా టైం అయితే దొరికింది. కానీ పండగ రోజు అలాగే ఇంటికాడ నుంచి బయలుదేరుతుంటే అమ్మ ముఖం కొంచెం డల్ అయింది, అంటే చిన్నగా ఏడుపు అనేది వచ్చేసింది. బట్ కాకపోతే ఇంకా మన ఫ్యూచర్ కెరియర్ కోసం తప్పదు కాబట్టి మన వృత్తి ధర్మం ప్రకారం మేమైతే స్టార్ట్ అయ్యాము. సో మీరు కూడా మీ ఫ్యామిలీతో ఇలాగే హ్యాపీగా నవ్వుతూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ వన్స్ అగైన్ బిలేటివ్ భోగి శుభాకాంక్షలు. అలాగే మీరు మీ ఫ్యామిలీ అందరూ కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వన్స్ అగైన్ భోగి శుభాకాంక్షలు.